హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనం వెన్నెల ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్లో బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా సేమ్ మనకి బయట కొన్నట్టుగా రావాల్సిందే. ముందుగా మనం ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి ఐస్ క్యూబ్స్తో సహా చిల్లెడ్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బౌల్ పెట్టుకుని ఇక్కడ ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. పౌడర్కి బదులుగా మీరు విప్పింగ్ క్రీమ్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ పౌడర్ తీసుకుని ఈ ఒక కప్పు పౌడర్కి రెండు కప్పుల కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలను యాడ్ చేసుకోండి. ముందుగా నేను ఒకటిన్నర కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. మిగిలిన అరకప్పు పాలు మధ్య మధ్యలో వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. పాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ పౌడర్ అంతా ఇందులో బాగా కలిసేలా ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇప్పుడు విస్కర్ కానీ బీటర్ కానీ తీసుకుని బాగా బీట్ చేసుకోండి. బీటర్తో కాకుండా మిక్సీ పట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే బీటర్తో చేసినంత సాఫ్ట్నెస్ అనేది మనకి మిక్సీలో రాదు. పది నిమిషాలు బీట్ చేసిన తర్వాత ఇందులో పావు కప్పు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్వీట్నెస్ కోసం అరకప్పు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. అలానే ఇందులో వెనిలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఎసెన్స్ ఉంటే టేస్ట్ అనేది బయట కొన్నట్టుగా వస్తుంది, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని బీటర్తో ఐదు నుంచి పది నిమిషాల పాటు లో టు మీడియం స్పీడ్లో బ్లెండ్ చేసుకోండి. ఇందులో మనం ఎక్స్ట్రా షుగర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనం యాడ్ చేసిన విప్పింగ్ క్రీమ్ పౌడర్లో షుగర్ ఉంటుంది, కండెన్స్డ్ మిల్క్లో కూడా షుగర్ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ ఫ్రీజ్ చేసి బాక్స్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ అంతా కూడా వేసుకుని ఐస్ క్రీమ్ బ్యాటర్కి టచ్ అయ్యే విధంగా ఒక అల్యూమినియం ఫాయిల్ కవర్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఈ విధంగా ప్లేస్ చేయండి. లేకపోతే గ్యాప్ మధ్యలో ఐస్ ఫామ్ అయిపోయే క్రీమ్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వదు. ఇప్పుడు ఎయిర్ టైట్గా ఉండే మూత పెట్టేసి ఈ బాక్స్ని ఫ్రీజర్లో హై టెంపరేచర్ వద్ద ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ ఉంచి ఫ్రీజ్ చేయాలి. నేనైతే ఒక నైట్ అంతా ఫ్రీజ్ చేసేసాను. ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే ఐస్ క్రీమ్ అనేది చక్కగా క్రీమీ టెక్స్చర్లో ఫామ్ అయ్యింది. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఒక స్కూపర్ కానీ లేదంటే మనం ఇంట్లో వాడే గుంట గరిటె కానీ తీసుకుని ఒకసారి తడిపి ఈ విధంగా స్కూప్ చేసుకుంటే మనకి బయట కొన్నట్టుగానే టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా వస్తుంది. వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఐస్ క్రీమ్ అనేది ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉందో. ఇలా స్కూప్ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ని చాక్లెట్తో కానీ టూటీ ఫ్రూటీతో కానీ గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సేమ్ మనకి బయట కొన్నట్టుగానే టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ ఇంట్లో సర్వ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.